సోషల్ మీడియాలో సెలబ్రిటీలు వేసే పోస్టులు బాగా వైరల్ అవుతూ ఉంటాయి. ఈ మధ్య సెలబ్రిటీల పర్సనల్ వ్యవహారాలన్నీ సోషల్ మీడియా ద్వారానే అందరికీ తెలుస్తున్నాయి. పెళ్లిళ్ళు, విడాకుల వ్యవహారాలు అయితే నెట్టింటే ప్రకటిస్తున్నారు. విడాకులు తీసుకునే ముందైతే కొన్ని హింట్లు ఇస్తూ ఉన్నారు. సోషల్ మీడియా ఖాతాల పేర్లు మార్చుతున్నారు, ఒకరినొకరు అన్ఫాలో అవుతూ ఉంటారు, వారి పోస్టులు డిలీట్ చేస్తూ ఉంటారు. సో ఆ తర్వాత చివరకు విడాకులు ప్రకటిస్తున్నారు. ఇటీవల చాలా ఘటనలు ఇలాగే చూసాం. సో తాజాగా కమెడియన్ హర్ష వేసిన పోస్ట్ ఇప్పుడు ఇలాంటి అనుమానాలకు దారితీసింది. చాలామంది దీని వెనుక కామెంట్స్ కూడా ఇదే చేస్తున్నారు. జీవితం అనేది రోలర్ కోస్టర్ రైడ్లా ఉంటుంది. Ups and downs, lows and highs, excitement and anxiety, భయం, థ్రిల్ ఇలా అన్నీ ఉంటాయి. ఏది నీ కంట్రోల్లో ఉండదు, మనల్ని ఆపేందుకు వస్తాయి, ఓ టైం తర్వాత వెళ్ళిపోతాయి. అందుకే మనం బకిల్ను పెట్టుకుని ఆ రైడ్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలంతే. No expectations, no disappointment. జీవితం ఎలా వస్తే అలా, ఏది ఇస్తే అది తీసుకుంటూ వెళ్ళనంటూ ఒక పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ వెనుక ఎంత పెద్ద అర్థం ఉందో అంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు చాలామంది. ఈ పోస్టును చూసిన వాళ్ళంతా ఏం జరిగింది బ్రో అని అడిగేస్తూ ఉన్నారు. అందరినీ నవ్విస్తూ ఉండే ఆయన ఇలాంటి పోస్ట్ పెట్టడం ఏంటి, ఇదే తొలిసారి ఇలాంటి పోస్ట్ పెట్టారని కూడా కొంతమంది గుర్తు చేసుకుంటున్నారు. సడన్గా పోస్ట్ చూసి డివోర్స్ అయి ఉంటుందని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. కానీ ఇది ఆయన క్యాజువల్గా చేసిన పోస్ట్ అయి ఉంటుందని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఏది ఏమైనా హర్ష మాత్రం ఓ మోటివేషనల్ స్పీకర్లా పెట్టిన పోస్ట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.